బస్సు యాత్ర చూస్తుంటే ఇది బస్సు యాత్ర లేదు, అన్న విజయయాత్రలా ఉంది. ఎంత నమ్మకం ఉంటే ఈ గుంతకల్ ప్రజలు అన్నకి పోయినసారి యాభై వేలు మెజారిటీతో గెలిపించారంటే రాబోయే ఎన్నికల్లో లక్ష మెజారిటీతో గెలిపించాలా? యాభై వేలకే ఇంత డెవలప్మెంట్ ఉంటే గుంతకల్లు లక్ష అయితే ఇంకా ఎంత డెవలప్మెంట్ ఉంటుంది. అన్న చూడటానికి సినిమాలో విలన్లా ఉంటాడు కానీ చాలా మంచోడు. మీసం తిప్పండి ఒకసారి. తెల్ల బట్టలు వేస్తాడు, తెల్లటి గడ్డం పెంచుతాడు, తెల్లటి మనసున్నోడు మా వెంకటరామరెడ్డి అన్న. అలాగే రాబోయే రోజుల్లో నా బిడ్డని కూడా ఈ గుంతకల్లు ప్రజలు ఆశీర్వదించాలి అని మా అన్న మా ఇంటికి వచ్చాడు. ఇదిగో ఇక్కడే ఉంది మా అమ్మాయి. అన్నా, గుంతకల్లు ప్రజలకి నేను ఒక మాట ఇచ్చా, అది సగం పూర్తి అయింది. ఇంకా నేను సగం పూర్తి చేయడం కోసం మళ్ళీ నేను పోటీ చేస్తున్నా అన్నా. అవన్నీ తీరిన తర్వాత అప్పుడు గుంతకల్లు ప్రజలు తప్పకుండా నా బిడ్డని కూడా ఆశీర్వదిస్తారు అని వారు చెప్పడం జరిగింది.